ప్రజలారా, మరి కొంచెం చిన్న వర్షం పడుతున్నప్పటికీ మేమంతా కలిసి మీలాగా మేము కూడా ఇళ్లల్లో ఉండొచ్చు చక్కగా దుప్పట్లు గట్ట కప్పుకొని. అయినా ఎందుకు వచ్చామంటే కేవలం మీ మీద ఉన్న ప్రేమతో. ఎందుకంటే ఇంతవరకు మీరు ఒక పాట విన్నారు, ఓ మనిషి ఓ మనిషి నీవెవరు. నీవెవరు అంటే ఈ భూమి మీద ఉన్న మనుషులు ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్తుంటారు, ఒక్కొక్క మాట చెప్తుంటారు. ఓ మనిషి నీవెవరు అంటే వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్యోగం పేరు చెప్తుంటారు. నేను టీచర్నండి, లేదా నేను డాక్టర్నండి, లేదా నేను ఐఏఎస్ అండి, నేను ఐపీఎస్ అని వారు చేస్తున్న ఉద్యోగాన్ని కోసం లేదా వ్యాపారం కోసం లేదా వృత్తి పేరు చెప్తుంటారు. ఓ మనిషి నీవెవరు అంటే నువ్వు చేస్తున్న వృత్తి కాదు. అలాగే ఓ మనిషి నీవెవరంటే వారి కులం పేరు చెప్తుంటారు. కమ్మని, కాపని, రెడ్డని, చౌదరి అని, ఇలా వారి కులం పేరు చెప్తుంటారు. అది కరెక్ట్ కాదు. ఓ మనిషి నీవెవరు అంటే నిజంగా ఈ భూమి మీద బతుకుతున్న మనుషులందరూ వాళ్ళు సాక్షాత్తు దేవుని పిల్లలు, దేవుని కుమారులు. ఒకప్పుడు మనం అందరం పరలోకములో ఆత్మలకు కన్నతండ్రైన దేవునిలో ఆత్మగా ఉన్నాం. ఆత్మగా ఉన్న మనం భూమి మీద మొట్టమొదటి మనిషి అయినటువంటి ఆదాములోకి వచ్చి ఆదాము ద్వారా అనేక తల్లిదండ్రుల గర్భాలు దాటుకుంటూ దాటుకుంటూ ఈ భూమి మీదకి మనమంతా వచ్చిన వారం. ఈ భూమి మీద ఉన్నటువంటి సుమారు 830 కోట్ల మంది ఆరణ్యాల మీద ఉన్న ప్రజలుగా మనం అందరం ఎవరంటే సాక్షాత్తు దేవాది దేవునికి మనమంతా పిల్లలం. ఆ పిల్లలుగా నిజంగా ఈ లోకానికి వచ్చిన మనం, మన నుంచి ఆయన ఏం కోరుకుంటున్నాడంటే ఈ భూమి మీద ఉన్న దినాలలో నిజంగా ఆయన మనకు ప్రారంభంలో పుట్టించినప్పుడు నరుల్ని మనుషుల్ని ఆ దేవుడు నరుల్ని ఎలా పుట్టించాడటమ్మా? నరుల్ని యథార్థవంతులుగా పుట్టించాడు, పరిశుద్ధుడుగా పవిత్రుడుగా పుట్టించాడు. మరి భూమి మీదకి వచ్చిన మనిషి అదే పరిశుద్ధుడుగా పవిత్రుడుగా బ్రతుకుతూ భూమి మీద ఉన్న నాళ్ళు మరి దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చి ఆయనకి ఇష్టమైన విధంగా బ్రతికి మరలా ఈ లోకాన్ని విడిచిపెట్టి ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆత్మగా మనం ఆయన చెంతకు చేరుకోవాలని కోరుకుంటున్నాడు, ఆశిస్తున్నాడు. నరులను మట్టికి మార్చట, నరులారా తిరిగి రండి అని పిలుస్తున్నాడు. కానీ ఈ పిలుపు మనిషి మర్చిపోయాడు. మరి కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి ఈ లోకమే శాశ్వతం అనుకుని, మరి ఈ లోకము తర్వాత మనకి ఏమీ లేదు కాబట్టి ఉన్నంతకాలం బాగా ఎంజాయ్ చేయాలి, బాగా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అనుకుంటున్నాడు తప్ప ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత మరొక లోకం ఉందని మరి తెలియక నిజంగా మనిషి ఏంటంటే ఈ రోజు ఏంటంటే చాలా వ్యర్థంగా ఈ జీవితాన్ని గడిపేస్తున్నాడు. మరణం తర్వాత పాతాళ లోకం అని ఒక భయంకరమైన లోకం ఉంది భూమి కింద. అదే అందులోని నరకం ఉన్నటువంటి ఆ అగ్నిలోకి జారిపోతున్నాడు. అలా జారిపోతున్న మనుషులకి నిజంగా మేల్కొలపడానికి, ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మనకు లోకం ఉందని, అక్కడ మన తండ్రి అయిన దేవుడు మన కొరకు ఎదురు చూస్తున్నాడని నిజాన్ని చెప్పడానికి 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి ఒక మహానుభావుడు వచ్చాడు. ఆయనే శకపురుషుడు, యుగ పురుషుడు. నిజంగా ఆ ప్రపంచానికే నిజంగా ఆయన రక్షకుడు. ఆ మహానుభావుడు వచ్చి ఏం చేశాడు తెలుసా అండి? ఇదిగో దారి తప్పిపోయిన మనకి దారి చూపించడానికి నిజంగా ఆయన ఎన్నో విలువైనటువంటి మాటలు చెప్పాడు. ఎందుకంటే కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి ఈ జీవితమే కాదు, కళ్ళకు కనిపించినట్టు ఒక మహా జీవితము, మహా లోకం ఉందని తెలియపరిచి నిజంగా ఆయన ఎన్నో జ్ఞాన సంగతులు ఈ భూమి మీద ఉన్నప్పుడు చెప్పాడు. అలాగే చనిపోతే మనిషి చనిపోతే చావు తర్వాత ఏమీ లేదనుకుంటున్న మనిషికి చావు తర్వాత మరొక జీవితం ఉందని తన జీవితం ద్వారా చూపించాడు. ఆయన మరణించాడు, మృత్యుంజయుడిగా మూడో దినాన లేచాడు. అలాగే మనం కూడా యేసుక్రీస్తు వారిలాగే ఈ భూమి మీద నిజంగా పరిశుద్ధుడుగా, పవిత్రుడుగా బ్రతికి, నిజంగా చనిపోతే ఆయనలాగా బ్రతికి చనిపోతే మనం మరణించినా మరలా మన ఆత్మ ఒక రోజు లేస్తుంది. లేచిన ఆ ఆత్మ ఎక్కడి నుంచి అయితే వచ్చిందో ఆ ఉన్నతమైనటువంటి ఆ పరలోకానికి చేరుకుంటది. అదే మన గమ్యస్థానం. మనమందరం అక్కడ చేరుకోవాలి. కాబట్టి ఒకసారి గ్రహించండి ప్రియులారా, ఎందుకంటే మన ఆత్మ నిత్య నరకానికి జారిపోకూడదని యేసుక్రీస్తు వారు మనం చేసిన పాపాలకు, అపరాధాలకు ఆయన